ప్రకాశం జిల్లాలో జరుగుతున్న ఇళ్ల నిర్మాణాలను వేగంగా పూర్తి చేయాలని కలెక్టర్ తమీం అన్సారియా సంబంధిత అధికారులను ఆదేశించారు. ఒంగోలులోని జిల్లా కలెక్టరేట్ ప్రకాశం భవనం నుంచి మండల స్థాయి అధికారులతో కలెక్టర్ వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఇళ్ల నిర్మాణాలను నిర్దేశించిన లక్ష్యం మేరకు డిసెంబర్ 10వ తేదీ నాటికి పూర్తి చేసేలా చర్యలు తీసుకోవాలన్నారు. డిసెంబర్ 12వ తేదీ సామూహిక ఇళ్ల ప్రారంభోత్సవాలు చేపట్టనున్న నేపథ్యంలో అలసత్వం లేకుండా పనిచేయాలన్నారు. జిల్లాలో 3800 నిర్మాణాలు లక్ష్యం కాగా ఇప్పటి వరకు 1436 ఇళ్లు పూర్తయినట్లు తెలిపారు. మిగిలినవి కూడా త్వరగా పూర్తి చేయాలన్నారు. జిల్లాలో ఎంఎస్ఎంఈకి సంబంధించిన సర్వే పక్కాగా జరగాలన్నారు. జిల్లాలోని వాణిజ్య, వ్యాపార, సేవా రంగాల సంస్థలు, ఉత్పత్తిదారులకు ఎంఎస్ఎంఈపై సర్వేపై అవగాహన కల్పించాలన్నారు. సచివాలయ సిబ్బంది మొబైల్ యాప్ ద్వారా సర్వే చేసేలా చూడాలన్నారు. సర్వేలో ఆయా పరిశ్రమలకు సంబంధించి ఉపాధి కల్పన, టర్నోవర్, బ్యాంకు రుణాలు, రాయితీలు తదితర వివరాలన్నీ నమోదు చేయాలన్నారు. మంజూరైన వ్యక్తిగత మరుగుదొడ్ల నిర్మాణాలను సకాలంలో పూర్తి చేయాలన్నారు. సమావేశంలో హౌసింగ్ పీడీ శ్రీనివాస్ ప్రసాద్, పరిశ్రమల శాఖ GM Srinivasarao, ZP CEO Chiranjeevi, DWAMA PD Joseph Kumar, వ్యవసాయ శాఖాధికారి శ్రీనివాసులు పాల్గొన్నారు.
హౌస్ వార్మింగ్ సెరమనీ జరగబోతుందో దానికి ప్రతి ఒక్క డిస్ట్రిక్ట్ కూడా టార్గెట్ ఇచ్చారు. సో మనకి ఇచ్చిన టార్గెట్లో మనం ఇప్పటిదాకా కంప్లీట్ చేసినది ఓన్లీ 38%. సో మనము ఇప్పుడు ఉన్న ఏదైతే మిగతా ఉన్నది 1329 ఏదైతే ఈజీగా చేయవచ్చో దాని మీద ఎక్కువ ఫోకస్ చేసి నెక్స్ట్ 10 డేస్ లోపల ఇవి అన్ని కూడా పూర్తి చేయాలి. సో దీంట్లో that is your first priority. మిగతా ఆస్పెక్ట్స్ హౌసింగ్ రిలేటెడ్ అది కంటిన్యూస్గా మీరు చేస్తుంటారు, దాన్ని కూడా మీకు ఇచ్చిన టార్గెట్ ప్రకారం ఫోకస్ పెట్టి చేయాలి. సో ఇప్పుడు ఈ రోజు బీసీ ప్రత్యేకంగా దానికోసమే పెట్టడం జరిగింది. దీంట్లో ఇప్పుడు ఎక్కువ తహసీల్దార్ని ఇన్వాల్వ్ చేయట్లేదు. ఎక్కడైనా సైట్ ఇష్యూస్ ఉంటే వారిని ఇన్వాల్వ్ చేస్తాము. ఎందుకంటే వారికి ఇప్పుడు ఎక్కువ రెవెన్యూ ఇది ఇప్పుడు జరుగుతుంది. సో దాని మీద వారు ఫోకస్ చేస్తున్నారు. వారిని దాని వలన దీంట్లో ఇప్పుడు ఇన్వాల్వ్ చేయట్లేదు. సో ఇప్పుడు housing it's the duty of MPDOs, then AEs, then DEs ఉన్నారు. So basically MPDOs, AEs and DEs. So housing department and MPDOs sole responsibility for the completion of housing. So first important aspect ఏదైతే మీకు ఆర్సీ హౌసెస్ ఉన్నాయో అది మీరు ఇప్పుడు ఈజీగా చేయవచ్చు. పీడీ గారు చెప్పారు, ఫ్రంట్ సైడ్ లో ప్లాస్టరింగ్ వేసి వైట్ వాష్ చేసి లోగో పెడితే కంప్లీషన్ అవుతుంది. అది మనం పెండింగ్ పెట్టుకోవడానికి ఎక్కడ కూడా వీలుండకూడదు. Because it is a very very మిగతా కంటే It is a very easy job. So దీంట్లో ఇష్యూస్ ఉంటే ఏదైనా చెప్పండి. ఈ పని అయితే నాకు తెలిసిన వరకు ఈజీగా చేయవచ్చు. ఒక 8,000 to 10,000 అవుతాయి. దాన్ని కూడా ఎక్కడికి చేయలేకపోతున్నారో వారిని గుర్తించి పీడీడీఆర్ వారితో కోఆర్డినేట్ చేసుకుని లోన్స్ ఏదైనా తెప్పించి ఆ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ లో ఉంటే వారికి లోన్ ఇప్పించి కంప్లీట్ చేయించాలి. సో ఈ టార్గెట్ అనేది it is not something unachievable target. నాకు ఈ నెక్స్ట్ 10 డేస్ లో ఇవి అన్ని కూడా 100% పూర్తిగా కంప్లీట్ కావాలి.
వాటిలో ఇప్పటి వరకు మనం 1436 గృహాలు మాత్రము పూర్తి చేసి 38% మనం చేస్తున్నాము. ఇంకా బ్యాలెన్స్ 2364 గృహాలు పూర్తి చేయాలి. వీటిలో ఏంటంటే ఆల్రెడీ రూఫ్ క్యాస్ట్ హౌసెస్ అంటే స్లాబ్ వేసిన ఇళ్ళని మేము మాత్రమే తీసుకుంటే కూడా 1321 గృహాలు అంటే ఓన్ సైట్స్, సొంత స్థలాల్లో వాళ్ళు ఏరి కోరి వాళ్ళు అడిగితే రిక్వైర్మెంట్ అడిగితేనే ఇచ్చిన ఇళ్ళ.